దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా సోమవారం సాయంత్రం ఆళ్లగడ్డ పట్టణంలోని డిబిఎస్ మిల్లులో అమ్మవారి తోటోత్సవం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అమ్మవారి శాల నుంచి ఉత్సవమూర్తిని మిల్లు వద్దకు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తరలించారు. ఇందులో భాగంగా అమ్మవారికి నిర్వహించిన అలంకరణలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. డిబిఎస్ మిల్లులో ప్రత్యేకంగా వివిధ రకాల పూల మొక్కలు ఉంచి ఉత్సవమూర్తిని కొలువుంచారు. అహోబిల దేవస్థానం ప్రధాన అర్చకులు ముద్రకర్త కేపీ వేణుగోపాలన్ ఉత్సవమూర్తికి పూజలు నిర్వహించారు. హాజరైన భక్తులను వేణుగోపాల్ ఆశీర్వదించారు. భారీగా తరలివచ్చిన ఆర్యవైశ్య సోదర సోదరీమణులు, పలువురు భక్తులతో డిబిఎస్ మిల్లు ప్రాంగణం కిటకిటలాడింది. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దేవిశెట్టి హరీష్ బాబు కుటుంబీకులతో పాటు పలువురు అమ్మవారికి పూజలు నిర్వహించారు. వేద పండితులు ఉభయదారులతో పూజలు నిర్వహించారు. పూజ కార్యక్రమం ముగిసిన అనంతరం హాజరైన వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. సోమవారం రాత్రి ఉపాంగ లలితాదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భారీగా తరలివచ్చి భక్తులు అమ్మవారిని దర్శించి పూజలు నిర్వహించి ఆనంద పారవశ్యంలో మునిగిపోయారు. మహాకాళేశ్వర స్వామి అలంకరణ భక్తులను బాగా ఆకట్టుకుంది. ఆలయంలోని ఉత్సవమూర్తులతో పాటు ప్రధాన మూర్తిని దర్శించి భక్తులు పూజలు జరిపారు. సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా వీరాంజనేయులు గ్రూప్ వారిచే భజన నిర్వహించారు. కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దేవిశెట్టి హరీష్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు.
తోడొత్త కార్యక్రమం జరుగుతుంది. తోడొత్త కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలు, సోదరులు, పెద్దలు, పిల్లలు అందరికీ ధన్యవాదాలు. ప్రసాద వినియోగం కలదు. ప్రతి ఒక్కరూ ప్రసాద వినియోగం.
గురుచరణారవిందాభ్యాం నమః. ఓం ఓం దేవీం వాచమజనేంద్రదేవాస్థాం విశ్వరూపాం పశవో వదంతి సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. ఫలసిద్ధిరస్తు. ఆజమ్య ప్రాణానాజమ్య.
ఏతైరాయుష్కామః ప్రజా పశుకామో వా పురస్తాద్దశహోతారముధం చముపదధాది యావత్పదం హృదయం యజుషి పత్యౌ చ దక్షిణతః ప్రాంచగుం చతుర్హోతారం పశ్చాదృతంచం పంచహోతారం ఉత్తరతః ప్రాంచగుం షడ్హోతారం ఉపరిష్టాన్ ప్రాంచగుం సప్తహోతారం హృదయం యజోగుం క్షిపత్యశ్చ యథావగాహం గృహాన్ యథావగాహం ప్రతిగ్రహాన్ లోకం వృణాశ్చ సర్వాః దేవతాః ప్రీతా అభీష్టా భవంతి. సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ధి మధ్యే స్థితం శాంతారూఢమది ప్రసన్నవదనం భుషా సహస్రోజ్వలం త్రయక్షం త్రక్షపినాగజాభయకరాన్ బిభ్రాణమర్కశ్చలిం ఛత్రీభూతపణీంద్ర బిందుతబలం లక్ష్మీ నృసింహం భజే.
ఆరోగ్యమావేధాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభో శత సంవత్సరం దీర్ఘమాయుః. విమాగో సమేత పశ్యత సౌభాగ్యమస్యే ధత్తా జాతాస్తం విపరేతనా.
ఓం గణపతులు పూలు తీసుకొని అమ్మవారికి ఉండండి. దుర్గదాహరసి భీతిమశేషజంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖభయహారిణి.